ఏర్పడినటువంటి పాలక మండలికి ఆ రోజు ప్రమాణ స్వీకారానికి మీడియా మిత్రులందరూ వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయం చేసినందుకు మీకు ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ప్రమాణ స్వీకారం అయిన తర్వాత నేను పాలక మండలి సభ్యులందరూ కూర్చుని చిన్న అసలు ఏం జరుగుతుందని మీటింగ్ పెట్టుకోక డీసీ గారు మా అందరికీ కూడా ఫిబ్రవరి 6వ తారీఖున ఈ గుళ్ళో వచ్చే ఆదాయం, ఖర్చు అన్నీ కూడా ఫిబ్రవరి 6వ తారీఖు పెట్టే మీటింగ్లో ఆయన మాకు అందరికీ చెప్పడం జరుగుతుంది. దాన్ని మీ అందరికీ కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా మేము దాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మీకు అందరికీ తెలియజేసేది ఏంటంటే, మీకు అందరికీ తెలిసింది, ఈ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చాక ఈ 16 నెలల నుంచి మన వాడపల్లి క్షేత్రంలో జరుగుతున్న అభివృద్ధి అందరూ కూడా ప్రతి భక్తులు కూడా ఇలా కళ్ళ ముందు కనిపిస్తుంది. స్థానిక మాజీ ఎమ్మెల్యే జగ్గిరెడ్డి గారు నిన్న ఆయన ఉనికి కాపాడుకోవడానికి దేవుడు యొక్క వాడపల్లి దేవస్థానం ఒకటే ఆయన కనిపించింది. ఎందుకంటే మనకు అందరికీ తెలిసిన దానికి ఇంకా దేవుడితో పెట్టుకుని దేవుడితో చెలగాటం ఆడితే ఏమవుతుందనేది ఇంకా తెలియట్లేదు. అంటే ఆయన ప్రెస్ మీట్ పెట్టడం తప్పులేదు, కానీ అసత్య ప్రచారం చేయడం అనేది చాలా దారుణం. ఎందుకంటే ముఖ్యంగా ఆయన నిన్న ఏమంటున్నాడంటే, మీ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చాక మొత్తం కూటమి అందరూ కూడా గుడిలో ఉంటున్నారన్నారు. 2019లో 150 మంది స్టాఫ్ ఉంటే ఆయన 5 సంవత్సరాల్లో 260 మందిని పెంచాడు. అంటే 130 మందిని ఆయన సొంత మనుషులు వేసుకోవడం జరిగింది. అదే మేము 16 నెలల్లోనే కేవలం 70 మందిని వేసాం. ఆయనే చెప్తున్నారు వేలాది లక్షలాది మంది భక్తులు వస్తున్నారు అంటున్నారు. మరి లక్షలాది మంది భక్తులు వచ్చిన వాళ్ళు దానికి తగ్గట్టుగా మనం అందరికీ కూడా మనం సేవ చేయాలంటే స్టాఫ్ అవసరం. భక్తులు భక్తులుగా చూడాలి తప్ప భక్తులు సేవకుడిగా చూడలేం. కాబట్టి సేవకులు పెంచుకోవాలి. అది ఆయన ఆలోచించాలి. అది ఏదో నోటికి వచ్చినట్టు ఆయన గాంభీర్యంగానే ఉన్నానని గాంభీర్యంగా మాట్లాడితే ఇది ఇక్కడ, ఎందుకంటే ఇది ఒక దేవాలయం, మనకి తిరుపతి తర్వాత తిరుపతిగా అభివృద్ధి చెందుతుంది. ఆయన చేసిన డెవలప్మెంట్ చెప్పండి. ఆయన 5 సంవత్సరాల్లో ఈ వాడిపిల్లో ఆయన చేసిన డెవలప్మెంట్ ఏం చేయడానికి ఏం చేయాలని రమ్మండి, మేము చెప్తాం. మేము చేసిన 16 నెలల్లో అన్నీ కూడా మా దగ్గర అంతా కూడా రికార్డెడ్గా ఉంది. మరీ ముఖ్యంగా చెప్పేది జగ్గిరెడ్డి గారు, మీరు ఒకటి తెలుసుకోవాలి. ఈ దేవాలయంలో ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చాక, సత్యానందరావు గారు వచ్చాక జరిగిన అభివృద్ధి ఇంచుమించుగా ఈ రోజుకి 15 కోట్ల రూపాయలు ఆల్రెడీ 16 నెలల్లో చేసాం. అదే మీరు 5 సంవత్సరాలు మీరు చేసిన డెవలప్మెంట్ ఎంతంటే 14 కోట్ల రూపాయల వరకు. 5 సంవత్సరాల్లో 14 కోట్ల రూపాయలు మీరు వర్క్ చేస్తే 16 నెలల్లో సత్యానందరావు గారు 15 కోట్లు వర్క్ చేశారు. ఇప్పుడు 25 కోట్లతో, అంటే మొన్న మినిస్టర్ గారు రావడం లేట్ అయింది గురించి, లేకపోతే అది 12 కోట్లతో మళ్ళీ 54 రూములు ఏం కట్టారు మీరు? ఎక్కడ వస్తుంది? ఏ భక్తులు వచ్చినా సరే, మళ్ళీ గుడికి ఏ ఎమ్మెల్యే వచ్చినా, మినిస్టర్ వచ్చినా, లేకపోతే ఇంకో నెంబర్ వచ్చినా, ఎవడొచ్చినా సరే మళ్ళీ మీ రావులపాలెం సెంటర్ని అభివృద్ధి చేసుకోవడానికి ఏ రూము కట్టకుండా మీ వాళ్ళతో అక్కడ లాడ్జీలు కట్టించుకుని అక్కడ గెస్ట్ హౌస్ కట్టించి మీరు వ్యాపారం చేసుకున్నారు తప్ప మా సత్యానంద గారు ఎప్పుడు వ్యాపార రీత్యా దీన్ని చూడలేదు.
ఆయన వ్యాపారం రీత్యా చూడాలంటే మీ రావులపాలెం సెంటర్లో డెవలప్ అయ్యింది కదా, అలా ఆయన కూడా అన్ని ఆస్తులు రావులపాలెం సెంటర్లో కూడగట్టుకుని ఆయన వ్యాపారం చేసుకుంది. చెప్పండి, సత్యానందం గారికి రావులపాలెం ఏమైనా అసెట్ ఉందా, ఏమైనా ఆస్తి ఉందా? మీ వ్యక్తిగత ఆస్తులు ఎన్ని ఉన్నాయో మేము చెప్తాం. ఎందుకంటే మీరు ప్రతిదీ మీరు చూడాలి, దైవభక్తి చూడండి. చైర్మన్ గారు మీరే అన్న దళిత చైర్మన్ వచ్చాను. దళిత చైర్మన్ నేనే దీంట్లో గుళ్ళో తీసుకుంటానికి లేదా గుళ్ళో మేము దొబ్బడానికి రాలేదండి. గత సంవత్సరం నుంచి సత్యానందరావు గారు ఎన్డీఏ గవర్నమెంట్ రాగానే మన గుడిని డెవలప్ చేయాలి, ఎలా చేయాలి అని ఒక బాధ్యత మా మీద పెట్టాడు కాబట్టి ఆయన మేము ప్రతిరోజు వచ్చి మేము దీనికి ఎలా ఆయన సారథ్యం ఎలా డెవలప్ చేయాలని చూస్తున్నాం తప్ప మేము ఏదో గుళ్ళో మీ మీ మీరు మీరు పెట్టుకున్న మీ చైర్మన్లు లేకపోతే మీ రెండో వ్యక్తులు మీ మూడో వ్యక్తులు మీ కనసందుల్లో మీ చేతుల్లో పెట్టుకుని చేయించే వ్యక్తులు సత్యానందరావు గారు. మాకు ఫ్రీడమ్ ఇచ్చారు ఆయన, మీరు డెవలప్ చేయండి, మీ వెనకాల నేను ఉంటాను అని ఒక నమ్మకం, మాకు ఒక భరోసా సత్యానంద గారు ఉండటం గురించి మేము ఈ రోజున ఎలా చేయడం జరుగుతుంది. చైర్మన్ రూమ్లో సోఫా సెట్టు, చైర్మన్ రూమ్లో టీవీ, లేదా చైర్మన్ రూమ్లో ఇది అసలు ఏంటది? మీరు ఏంటి 18 మంది ట్రస్ట్ బోర్డు మెంబర్స్ వచ్చారు. మీరు మీ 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 రాజకీయంలో మీ పోయిన సంవత్సరం ఏం చేశారంటే మీ చేతిలో ఉండే వ్యక్తులకి మీకు మీ గుడి మీ చేతి మీకు నియోజకవర్గం నుంచి మీ చేతులకు వెళ్ళకూడదు ఉద్దేశంతో మీరు ట్రస్ట్ బోర్డు మెంబర్లు అందరినీ ఇక్కడ పెట్టుకున్నారు. సత్యానందరావు గారు రాష్ట్ర నలుమూలకి వెళ్ళాలి, మనకి మన గౌరవం తగ్గినా పర్లేదు, రాష్ట్ర నలుమూలకే 10 మంది నెంబర్లు వెళ్తే ప్రతి నియోజకవర్గం మనకు వస్తే కొంచెం గౌరవం పెరుగుతుందని ఉద్దేశంతో రాష్ట్ర స్థాయికి టెంపుల్ వెళ్ళింది. టెంపుల్ వెళ్ళిన గురించి రాష్ట్ర స్థాయిలో మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మెంబర్స్ని ఎలకేట్ చేసారో అందరినీ కూడా స్వాగతించి ఈరోజు మనం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ప్రతి మెంబర్కి కూడా ఈరోజు వచ్చిన మెంబర్కి ఇక్కడ చైర్ లేదు, రూమ్ లేదు. ఇవాళ రాష్ట్ర బయట నుంచి 8 మంది మెంబర్లు వచ్చారు. 8 మంది మెంబర్లు కూడా బయట ఏదో గెస్ట్ హౌస్ తీసి పెట్టే పరిస్థితి, ఒక్క రూమ్ కట్టలేకపోయారు. మీరు గత 5 సంవత్సరాలు ఎక్కడైనా ఒక్క రోడ్డు వేసారా చెప్పండి మన గుడికి సంబంధించి. అలాగే ఇప్పుడు 2 లైన్ల రోడ్డు ఆయన వేసారు, మళ్ళీ 4 లైన్ల రోడ్డు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే మనం పోలగనే గారి దగ్గరికి వెళ్ళి మన ఆలుమూరు మన రావులపాలెం బ్రిడ్జ్ కాడి నుంచి వాడపల్లి వరకు 6 కోట్లతో మన రోడ్డు వేయడం జరిగింది. ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినా ఆయన చేస్తారు. దయచేసి మీరు అసత్య ప్రచారం మీ ఉనికిని కాపాడుకోవడానికి వెంకటేశ్వర స్వామిని వాడుకోకండి.